నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. ప్రధాని నరేంద్ర మోదీతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భేటీ. జలజీవన్ మిషన్ ప్రాజెక్టుపై చర్చ. AP అభివృద్ధికి నిధులు కేటాయించాలని విజ్ఞప్తి. కేసుల గురించి భయపడే ప్రసక్తే లేదు. సంబంధం లేని వ్యక్తుల మనోభావాలు ఎలా దెబ్బతిన్నాయో సమాధానం చెప్పాలి. వీడియో విడుదల చేసిన రామ్ గోపాల్ వర్మ. ప్రధాని నరేంద్ర మోదీతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. పార్లమెంటు భవనంలోని ప్రధానమంత్రి కార్యాలయంలో ఆయనతో సమావేశమయ్యారు. జలజీవన్ మిషన్ అమల్లో రాష్ట్రానికి రావాల్సిన నిధులు, ఆ పథకం కాలపరిమితిని పొడిగించాల్సిన అంశాలపై మోదీతో చర్చించారు. అంతకుముందు కేంద్ర మంత్రి భూపేందర్ యాదవ్ ని పవన్ కళ్యాణ్ కలిశారు. ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఢిల్లీలో ప్రధాని ఇంతమంది కేంద్ర మంత్రులతో ఆయన భేటీ కావడం ఇదే తొలిసారి. మరొక వైపు పవన్ ను బీజేపీ AP అధ్యక్షురాలు పురంధేశ్వరి, ఎంపీలు లావు శ్రీకృష్ణదేవరాయలు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి కలిశారు.
ఏది ఉందో వాటికి పంపించేయచ్చు అనేది నిబంధనలు. దాని ప్రకారం నేను అటవీ శాఖ మంత్రి బాధ్యతగా తీసుకున్న తర్వాత నేపాల్లో ఉండిపోయింది, మనం చేసాం. అది ప్రాసెస్లో ఉంది. కొన్ని ఈ ఇష్యూస్లో అవి సార్ట్అవుట్ చేస్తాం. అలాంటిది మన పక్క రాష్ట్రాల్లో దొరికినప్పుడు నేను అడిగింది ఏంటంటే, అలాంటి ట్రీటీస్ ఏమి లేవా మనకి అన్నాను. లేదు, మీరు ప్రయత్నం చేస్తున్నాం అంటే, అంతకుముందు 23లో ఒక నోడల్ ఏజెన్సీ పెట్టాలని ఒక ప్రయత్నం జరిగింది, ఉంది. అప్పుడు ఈ గవర్నమెంట్ దాన్ని ముందుకు తీసుకెళ్ళలేదు. సో నేను తిరిగి దాన్ని రివైవ్ చేసి భూపేంద్ర యాదవ్ గారి దృష్టికి తీసుకొస్తే ఆయన ఈ రోజున అపాయింట్మెంట్ ఇచ్చారు. ఇది మేము అడిగింది ఏంటంటే, ఒక నోడల్ ఏజెన్సీ ఉంది, దానికి ఎక్కడైతే ఎర్రచందనం దొరుకుద్దో, ఏ రాజ్యం, ఆంధ్రప్రదేశ్ సోర్స్ అది, ఎర్రచందనం ఇక్కడ దొరికిన ఎర్రచందనం, లేదంటే ఉదాహరణకి కర్ణాటకలో మనకి శ్రీగంధం చెట్లు దొరికినా కానీ, ఎక్కడైతే ఆ పక్క రాజ్యాల్లో పక్క రాష్ట్రాల్లో పట్టుబడతాయో ఆ పట్టుబడిన చోట తిరిగి వాళ్ళకి చేరవేసేలాగా, లేదంటే అమ్మేస్తే వచ్చిన రెవెన్యూని ఒక 60-40 నిష్పత్తి, 60-40 నిష్పత్తులు అంటే సోర్స్ ఉదాహరణ ఎర్రచందనం మందు అయితే మనకి 60% వచ్చేలాగా, ఆ పట్టుబడ్డ రాష్ట్రంలో 40% వచ్చేలాగా.
ఆంధ్రప్రదేశ్ లో తనపై నమోదైన కేసులకి సంబంధించి ఏమాత్రం భయపడటం లేదని సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ స్పష్టం చేశారు. తన కోసం పోలీసులు గాలిస్తున్నారన్న వార్తల నేపథ్యంలో ఉంటూ ఆయన ఓ వీడియో విడుదల చేశారు. ఏడాది క్రితం నేను చేసిన ట్వీట్లకి ఎవరి మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్తున్నారు. ఆ ట్వీట్లతో సంబంధం లేని వారి మనోభావాలు ఎలా దెబ్బతింటాయి? అలాంటప్పుడు ఈ కేసులు సెక్షన్లు ఎలా వర్తిస్తాయి? ప్రస్తుతం రాజకీయ నాయకులు పోలీసులను ఆయుధంగా చేసుకుని పాలన సాగిస్తూ ఉన్నారు. అమెరికా, యూరప్ ఇక్కడ అదే జరుగుతోంది. ప్రస్తుతం నేను ఓ మూవీ షూటింగ్ లో ఉన్నాను. మధ్యలో వదిలేసి వస్తే నిర్మాతకు నష్టం వాటిల్లుతుందని విచారణకు రాలేకపోతున్నట్లు ఆర్జీవీ తెలిపారు.
Extremely sorry to disappoint. అంటే ఇప్పుడు ఏదో వణికిపోతున్నాను, మంచం కింద కూర్చుని ఏడుస్తున్నాను అని అందరూ, whatever the media speculating, వాళ్ళందరికీ చిన్న డిసప్పాయింట్మెంట్గా ఉండొచ్చు వీడియో.
ఇక్కడ పాయింట్ ఏంటంటే, see, I just want explain the whole concept. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అనే ఎలిగేషన్. ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇక్కడ విచిత్రం ఏంటంటే, వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్లో, నాలుగు డిఫరెంట్ జ్యూరిస్డిక్షన్స్లో నలుగురికి ఒకే 3-4 రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం, కేసులు పెట్టడం జరిగింది. ఇక్కడ పాయింట్ వన్, ఎవరి మీద అయితే నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి కాదు, ఎవరో థర్డ్ పార్టీ, అసలు సంబంధం లేని వాళ్ళు. సో ఆ కాంటెక్స్ట్లో అసలు ఈ కేసు ఎలాగా, ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయి అనేది అప్పుడు ఆబ్వియస్గా నాకు వచ్చే అనుమానం కానీ, నాకు కానీ నా మనుషులు కానీ, ఇది ఒక పర్సిక్యూషన్ చేయటానికి ఒక పద్ధతి ప్రకారం ఉన్న అలోబుల్ లాస్ని వాడుతున్నారా, లేకపోతే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుందంటే, పొలిటికల్ పార్టీస్ వాళ్ళు they are weaponizing the systems of the police. అది అమెరికాలో జరుగుతుంది, యూరోప్లో జరుగుతుంది, ఇక్కడ కూడా జరుగుతుంది. అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని, ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ ఒక పొలిటికల్ పర్సన్ కానీ నేను బ్లేమ్ చేయట్లా. I think it happens in certain ఒక ఏమంటారు దాన్ని, ఒక వే. అది అందరూ కూడా ఎంతో కొంత అది చెయ్యొచ్చు, చేయటానికి టెంప్టేషన్ ఉండొచ్చు. But eventually there is the law of the land which will take the final call. So అది that I completely agree, I mean, sorry, believe in that and I abide by that as a citizen. So ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటి, నాకు ఒక నోటీస్ వచ్చింది, నేను ఒక రిప్లై ఇచ్చాను, ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను. అప్పటికి నాకు జరుగుతున్న పని ఒక ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి, నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు. అండ్ it is వేరే ప్రొడ్యూసర్ చేస్తున్నాం, ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్ళీ టైం అడిగాను. ఇదేంటి కేసు, ఇదేం అర్జెంట్ కేసు అంటే వన్ ఇయర్ తర్వాత ట్వీట్ చూసిన అతనికి వన్ వీక్లో అన్నీ అయిపోవాలనేది ఏమన్నా మీనింగ్ ఉంటుంది అసలు అది దానికి? So which basically means it is being done for purposes other than the urgency of the case. ఇప్పుడు అర్జెన్సీ ఆఫ్ the case అంటే మీరు మర్డర్లు గిడ్డర్లు ఇన్ని జరిగి సంవత్సరాలు సంవత్సరాలు తీసుకుని ఏదో మేము ఏదో ఒక ట్వీట్ పెట్టిన ఎలిగేషన్ మీద హుటాహుటిన మీరు అక్కడి నుంచి పోలీసులు వచ్చేసి ఇలా చేసి అలా చేసి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు పోలీసులు అరెస్ట్ చేయడానికి వచ్చారు లేదో కూడా నాకు సరిగా తెలియదు. ఎందుకంటే they didn't say it in so many words. నేను మీడియాలో కూడా ఎక్కడా చూడలేదు ఆ విషయం, అంత మీడియా స్పెక్యులేషన్ తప్పిస్తే అది నేను చూడలేదు. బట్ ఇందాక నేను చెప్పిన కారణాల మూలన కోఇన్సిడెంటల్.
Bapatla జిల్లా చీరాల దళిత మహాసభ కార్యాలయంలో మేడికొండ లావణ్య విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రేపల్లెకు చెందిన పిట్టు నాగరాజు రెడ్డి ఆర్మీలో ఉద్యోగం చేస్తూ ఇటీవల నన్ను వివాహం చేసుకున్నారు. అనంతరం ఆయన కుటుంబ సభ్యులు కులం తక్కువ అమ్మాయినని పెళ్లి చేసుకున్నానని నన్ను ఇంటికి రానివ్వలేదు. అతను ఉద్యోగానికి వెళ్లిపోయాడు. అతనికి గతంలోనే వివాహం జరిగింది. ఆ విషయం తెలిసి చీరాల 2వ పట్టణ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టాను. నాకు మీడియా ముఖంగా న్యాయం జరుగుతుందని మీడియా ముందుకు వచ్చానని తెలిపారు.
ఉపయోగపడుతుంది.
మన ఆఫీస్ దగ్గర నేను 10 సంవత్సరాల నుంచి నా మొదటి భర్త నుంచి వేరుగా ఉంటున్నాను. ఆ క్రమంలో ఇటు నాగరాజు అనే అతను ఆర్మీలో భోపాల్లో జవాన్గా పనిచేస్తున్నాడు. అతను నాకు ఆ క్రమంలో పరిచయం అయ్యి నేను మ్యారేజ్ చేసుకుంటానని నన్ను నమ్మించి ఒక 3 years నుంచి మాకు ఇద్దరు పరిచయం ఏర్పడింది. డైవర్స్ అభినయం చేసుకుందామన్నాము. సరే ఇద్దరం సహజీవనం చేద్దామని చెప్పి ఈ 3 years ఉన్నాడు. నాకు డైవర్స్ అయినాక లాస్ట్ మంత్ మ్యారేజ్ చేసుకున్నాడు. మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఒక నెల రోజులు నాతో మంచిగానే ఉంటూ వాళ్ళ ఇంటికి వెళ్ళి కులం తక్కువ అని వాళ్ళ రిలేటివ్స్ చెప్పిన క్రమంలో ఇంకొక అమ్మాయి మైనర్ బాలికను చేసుకున్నట్లు ఫోటోలు సృష్టించి నాకు పాస్టర్ ద్వారా నాకు ఫోటోలు సెండ్ చేశాడు. దాని నిమిత్తం నేను ఎంక్వైరీ వాళ్ళ ఊరు వెళ్ళి ఎంక్వైరీ చేసినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులంతా నన్ను నీచంగా మాట్లాడి వాళ్ళ ముగ్గురు, వాళ్ళ అక్క, వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ, వీళ్ళ ముగ్గురు నన్ను అసభ్యంగా మాట్లాడి నన్ను కొట్టడం జరిగింది. అదే క్రమంలో అబ్బాయికి చెప్దామని ఫోన్ చేస్తే ఇవన్నీ సర్దుకొని పోతాయి అని నాకు చెప్పాడు. చెప్పినాక ఇంకా ఇంటికి వస్తానన్నాడు. రెండో రోజు నా దగ్గర రాలేదు. రాకపోగా ఫోన్ స్విచ్ ఆఫ్ వేసుకున్నాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ వేసుకున్నాడని నేను ఇంటికి వచ్చి కంప్లైంట్ ఇద్దామని వెళ్ళాను. పట్టుకొస్తామమ్మా అని నాకు ఏదేదో ఒక 4 రోజులు పోలీసు వాళ్ళు తిప్పారు. అతను పట్టుకు రాలేదు. నాకు న్యాయం కల్పించలేదని చెప్పని మా అమ్మ, నేను మందు తాగాను. మందు తాగినాక నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు మా అమ్మ స్టేట్మెంట్ ఇచ్చిందంటే ఆమెకు తెలిసి తెలియని స్టేట్మెంట్ తీసుకున్నారు. నా స్టేట్మెంట్ తీసుకోలేదు. నేను స్టేషన్ చుట్టూ తిరిగి నేను అలసిపోయి ఇంకా నేను ఎస్పీ దగ్గరికి వెళ్ళాను. గ్రీవెన్స్లో అడిషనల్ ఎస్పీ దగ్గరికి వెళ్ళినాను. వెళ్ళినప్పుడు ఆయన న్యాయం కల్పించమని ఎస్పీ గారు సిఐతో మాట్లాడారు. సిఐతో మాట్లాడినా ఈ రోజు వరకు నన్ను స్పందించలేదు. నాకు ఏ కాల్ రాలేదు. ఇంకా నాకు న్యాయం జరగదని నాకు ఈ రోజున అర్థమయ్యి నేను మీడియా మిత్రుల దగ్గరికి వచ్చాను, నాకు న్యాయం కల్పించమని.
Bapatla జిల్లా చీరాల ఏఐటీయూసీ అనుబంధ విభాగంలో ఆటో వర్కర్స్ యూనియన్ ఆవిర్భవించింది. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి బత్తుల సామ్యను మాట్లాడారు. ఆటో వర్కర్లకి, ఆటో డ్రైవర్లకి 60 సంవత్సరాలు నిండిన వారికి పింఛన్ల గుర్తింపు కార్డులు జారీ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో పలువురు ఆటో వర్కర్లు, డ్రైవర్లు పాల్గొన్నారు.
ఏర్పాటు చేయాలి ఆటో కార్మికులందరికీ సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. ఆటో కార్మికులందరికీ సంక్షేమ బోర్డును, ఆటో కార్మికులందరికీ సంక్షేమ బోర్డును వర్ధిల్లాలి. Auto drivers and workers federation.
చీరాల నియోజకవర్గంలో auto drivers and workers federation AITC అనుబంధంతో చీరాల్లో ప్రప్రథమంగా ఆటో యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి ఆటోలందరూ కూడా ఇవాళ ఏఐటిసి మాతృ సంస్థగా ఉండి దాదాపుగా 105 సంవత్సరాల నుండి కార్మిక పక్షాన అనేక సమస్యలు పరిష్కారం చేసి కార్మికులకు వారి సమస్యలను పరిష్కరించడానికి ముందు భాగాన ఉండి ఏఐటిసి పనిచేస్తుందనే ఉద్దేశంతో ఆ కార్మికులందరూ కూడా యూనియన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సుమారు 40 మంది ఆటో వర్కర్స్ అండ్ డ్రైవర్స్ వచ్చి యూనియన్ ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఏఐటిసి తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వారి సమస్యలు ఏదైతే ప్రధానం ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా మోటార్ రంగ కార్మికులందరూ కూడా ఇవాళ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏఐటిసి గత కొన్ని సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా వాళ్ళకి గుర్తింపు కార్డులు ఇవ్వాలి. ఆయా ప్రదేశాల్లో వాళ్ళకి ఎక్కడైతే ఏ పాయింట్లు అయితే ఉన్నారో వాళ్ళకి గుర్తింపు కార్డులు పోలీసుల ద్వారా, నగరపాలక సంస్థల ద్వారా వాళ్ళకి గుర్తింపు కార్డులు ఇవ్వాలి. వాళ్ళకి 65 సంవత్సరాలు దాటిన తర్వాత పెన్షన్.
ఈరోజు మన ఏఐటిసి ద్వారా మన మోటార్ ఫీల్డ్ వాళ్ళకి వచ్చిన ఈ శుభ సంక్షేమం గురించి కొంచెం రెండు విషయాలు మాట్లాడుకుందాం. అందులో ఈరోజు ముఖ్యమైనది ఏంటంటే మన auto workers and federation.
Bapatla జిల్లా చీరాల దేవాదాయ శాఖలో ఎన్నో సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్న ఏ సాంబశివరావుకి నేటికి పోస్టింగ్ ఇవ్వకపోవడం మాత్రమే కాక గత 3 ఏళ్లుగా జీతభత్యాలు చెల్లించకుండా ఇబ్బందులు పెడుతున్నారని, శాఖపరమైన పరీక్షలలో ఉత్తీర్ణులైనా దూరం పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దేవుని సొమ్ము కొల్లగొడుతున్న ఉద్యోగులకే అధికారులు కొమ్ము కాస్తున్నారు. దేవుని ఆస్తుల్ని కాపాడుతున్న వారికి లూప్ లైన్ లో పెడుతున్నారు. ఇంతకాలం జీతభత్యాలు లేకుండా జీవిస్తున్న నా ఆత్మహత్యకు కారణం ముఖ్యమంత్రి, దేవాదాయ శాఖ మంత్రి, దేవాదాయ కమిషనర్ అని తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్సుమాంజులు మరియు గౌరవనీయులైన దేవాదాయ శాఖ మంత్రి గారికి నమస్సుమాంజులు మరియు గౌరవనీయులైన దేవాదాయ శాఖ కమిషనర్ గారికి నమస్సుమాంజులు తెలుపుకుంటున్న. కారంచేడు దేవాదాయ శాఖ కారంచేడు గ్రూపు దేవస్థానములు జూనియర్ అసిస్టెంట్ ఏ సాంబశివరావు విన్నవించుకున్న విన్నపములు. అయ్యా, నేను శ్రీ 2/4/85వ తేదీన దేవాదాయ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా జాయినింగ్ అయ్యి ఉన్నాను. అప్పటి నుండి స్టిల్ ఈ రోజు వరకు, అనగా దగ్గర దగ్గరగా నా 38 సంవత్సరాలు సర్వీస్ చేసి ఉన్నాను. 38 సంవత్సరాలు సర్వీస్ చేసి ఉన్నాను. ప్రస్తుతము నా పరిస్థితి కూటికి లేక ఇబ్బందులు పడుతున్నాను. ముఖ్యంగా తెలియజేయింది ఏమనగా, 2023 7వ నెలలో నేను account test for subordinate officers part 1 active rules పరీక్షలు పాస్ అయి ఉన్నాను. మరియు కోట్ల రూపాయలు కుంభకోణాలు చేశారు చీరాల ఈవో ఒక ఆయన కోట్ల రూపాయలు కుంభకోణం చేశాడు. ఆయనకి మళ్ళీ పిలిచి మళ్ళీ ఇదే కమిషనర్ గారు మళ్ళీ పోస్టింగ్ ఇచ్చాడు ఆయనకి. మళ్ళీ కొన్ని జిల్లాల్లో ఇట్నే కోట్ల రూపాయలు కుంభకోణాలు జరిగిన అధికారులకి, అవినీతి అధికారులకి మళ్ళీ అందలం ఎక్కిచ్చారు, ప్రమోషన్ ఇచ్చారు వాళ్ళకి. మరి నాకేమన్నా పరీక్ష పాస్ అయ్యి పోయిన సంవత్సరం 7 నెలలు పాస్ అయితే ఇంతవరకు ప్రమోషన్ కూడా ఇవ్వలేదు. కాబట్టి దానికి మరి కారణం ఏందో మీరే ఆలోచించుకోవాలా. నేను మటుకు ఆత్మహత్య చేసుకుంటాను.
అయ్యప్ప మాల వేసుకున్న వారందరూ దీక్ష ముగిసిన తర్వాత కూడా పవిత్ర యజ్ఞంగా మన ప్రాంతం అభివృద్ధి చెందటానికి అందరూ సహకరించాలని కోరారు. వినుకొండ పాత శివాలయంలో బుధవారం అయ్యప్ప శివ భవానీ మాత మాలలు ధరించిన దీక్షాపరులకి చీఫ్ విప్ జీవి ఆంజనేయులు అన్నప్రసాద సదుపాయం కల్పించారు. సొంత ఖర్చులతో స్వాములకి సద్ది ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయంలో మాజీ ఎమ్మెల్యే మక్కెనతో కలిసి జీవి ఆంజనేయులు ప్రత్యేక పూజల్ని నిర్వహించారు.
పర్యావరణం చాలా దెబ్బతిన్నది. మరి లక్షలాది
సత్యకృష్ణ గారు మరి మనవడు
గోపాదాభ్యః తతో ధర్మాని ధారయన్నో విష్ణోః కర్మాస్య తద్విష్ణోః శ్రీ విఘ్నేశ్వర స్వామినః హరిధాన్యాభివృద్ధిరస్తు.
కార్యక్రమానికి పూర్తిగా సమర్పించినటువంటి దాతలు మన సంవత్సరం జరగబోతున్నది కాబట్టి దాతలు సుఖీ భవ సుఖీ భవ అన్న 22 సంవత్సరాల నుండి కూడా కలిగింది.
హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ రూపమా బృహస్పతిర్దేవానాం
అన్నారు రాజకీయాలకి అంత ఇష్టం, ప్రజలు ఎంత అన్నం తింటే అంత ఆనందం.
భ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యః సరస్థాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వం ఉదారాబ్దే హేనుకతార హర హర మయ
మన ప్రీతమ నాయకులు మన ప్రీతం మెక్కిన గారు ఏ ఆలయం ఈ యొక్క సమాజ సేవకి ఉపయోగపడబోతున్నది. మరి ప్రపంచంలో 200 దేశాలు ఉన్నాయి, ఏ దేశానికి లేనటువంటి సంస్కృతి.
భాగం దేవేభ్యో విదధాత్యాయన్ ప్రచంద్రమాస్రతీర్థమాయుః ఏష వై సోమరాజాయో జయతే.
వేరశాలలో 15 సంవత్సరాలు ముచ్చటగా ప్రజలు సేవ చేయమయ్యారు ఆంజనేయ అని చెప్పి ప్రజలు లాగొచ్చి ఆయన దగ్గరికి పోతే చెప్పినా, ఉపనిషత్తులు చెప్పినా, వేదాలు చెప్పినా, అష్టదశ పురాణాలు.
తరఫున నా తరఫున ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. ఈరోజు స్వాములందరూ వచ్చి ప్రసాదాన్ని స్వీకరించినందుకు, సద్ది స్వీకరించినందుకు అందరికీ పేరు పైన హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఆ అయ్యప్ప స్వామి, ఆ పరమేశ్వరుడు, అలాగే ఆ భవానీ మాత మీ అందరు కోరుకున్న కోరికలన్నీ నెరవేర్చాలని, మీరు అనుకున్నటువంటి పవిత్ర యజ్ఞం నెరవేర్చాలని ఆ భగవంతుడు కోరుకుంటున్నా. ప్రత్యేకంగా ఈ అయ్యప్ప మాల వేసుకున్నది ఒక విశేషం ఉంది. అంటే అధర్మం నుండి ధర్మం వైపు నడవాలని, చెడు నుండి మంచి వైపు నడవాలని, అందరినీ ప్రేమగా చూసుకోవాలని, అందరికీ సంతోషాన్ని పంచాలని, ప్రేమని పంచాలని, మీరందరూ సంతోషంగా ఉంటూ అందరికీ సంతోషాన్ని పంచడమే దేవుడు మనకిచ్చినటువంటి జ్ఞానం. ఈ అయ్యప్ప మాల వేసుకున్నది ధర్మాన్ని ఆచరించమని, ధర్మాన్ని అండగా ఉండాలని ఈరోజు మనకి ధర్మం చెప్తా ఉంది. అందుకే అందరూ కూడా అయ్యప్ప స్వామి ఈరోజు ఎవరైతే మాల వేసుకున్నారో వారందరూ మాల అయిపోయిన తర్వాత కూడా ఓ పవిత్ర యజ్ఞంగా మన ప్రాంతం అంతా అభివృద్ధి చెందడానికి అందరూ సహకరించాలని అందరినీ కోరుకుంటూ ఆ భగవంతుడు మీ కోరికలన్నీ నెరవేర్చాలని చెప్పేసి ఆ భగవంతుడిని వేడుకుంటున్నా. ఈరోజు నాతో పాటు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు బక్కర గారికి, అలాగే పివి సురేష్ గారికి, అలాగే సుబ్రహ్మణ్యం గారు ఆలయ కమిటీ చైర్మన్ గారికి, అట్లాగే
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రధాని నరేంద్ర మోదీతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భేటీ. జలజీవన్ మిషన్ ప్రాజెక్టుపై చర్చ. AP అభివృద్ధికి నిధులు కేటాయించాలని విజ్ఞప్తి. కేసుల గురించి భయపడే ప్రసక్తే లేదు. సంబంధం లేని వ్యక్తుల మనోభావాలు ఎలా దెబ్బతిన్నాయో సమాధానం చెప్పాలి. వీడియో విడుదల చేసిన రామ్ గోపాల్ వర్మ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.